తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు ఆమె అధికారంలోకి వస్తే బీసీలకు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. కామారెడ్డి డిక్లరేషన్ చేశారు, ఎన్నికల మేనిఫెస్టో పెట్టారు. కానీ ఇంతవరకు అధికారంలోకి వచ్చి రెండు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతుంది. దానికోసమని జనాభా లెక్కలు తీశారు. జనాభా లెక్కలు తీసినాక అసెంబ్లీలో చట్టం చేశారు. అసెంబ్లీలో చట్టం చేసినాక ఏం చేయాలి? వీళ్ళు జీవో తీయాలి. జీవో తీసి అమలు చేయాలి. అట్లా తీయకుండా ఢిల్లీకి పంపినాం అని తప్పించుకోవడానికి కుట్ర చేస్తుంది. అది మార్చుకొని రాజ్యాంగంలోని రెండు వందల ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము లోకల్ బాడీ రిజర్వేషన్లను పెంచే నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. దాని ప్రకారము పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఒకవేళ వీళ్ళు ఏమంటారు, పెంచితే సుప్రీంకోర్టు కొట్టేస్తుంది, అన్నీ కొట్టేస్తుంది. సుప్రీంకోర్టు కొట్టేస్తుంది అని చెప్పి నువ్వు పెంచకుండా ఆపుతావా? పెంచు, నువ్వు పెంచ సుప్రీంకోర్టు కొట్టేస్తే చూసుకుంటాం, పెద్ద యుద్ధమే జరుగుతుంది రాష్ట్రంలో బీసీలకు వ్యవస్థ మీద. కాబట్టి ఈ గెలిచే అవకాశం ఉంటుంది కేసు. ఎందుకంటే అసెంబ్లీలో చట్టం చేశారు, ఆ తర్వాత జనాభా లెక్కలు తీశారు. సుప్రీంకోర్టు అగ్రకులాల రిజర్వేషన్లు పెట్టినప్పుడు యాభై శాతం సీలింగ్ తీసేసింది. ఇన్ని మంచి కారణాలు, సహేతుకమైన కారణాలు బలంగా ఉన్నాయి. కాబట్టి ఈ కేసు గెలిచే అవకాశం ఉంది. ఒకవేళ ఓడిపోయిందనుకో కొట్లాడదాం, సుప్రీంకోర్టులో కొట్లాడదాం, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ కోసం కొట్లాడదాం. ఏదో ఊహగానాలతోటి పెంచకుండా బీసీలను మోసం చేయాలంటే మాత్రం నడవది. మేమే అంటున్నాం పెంచు, జీవో తీయాలి. నువ్వు లేదంటే ఏం చేస్తావు? మీ రాహుల్ గాంధీ ఢిల్లీలో మీ ఇండియా కూటమితో ఒప్పించి గొడవ చేయి, నీ చిత్తశుద్ధి నిరూపించుకో. ఇంతవరకు పార్లమెంటును కలవలేదు, అఖిలపక్షం లేదు, ఆల్ ఇండియా లెవెల్లో ప్రభుత్వాన్ని అక్కడ ఇండియా కూటమిని మెప్పించి కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది లేదు. ఏది లేకుండా ఖాళీ చేతులు దులుపుకోవడానికే ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీన్ని బీసీలు గ్రహించరు. ఈ ప్రభుత్వం బీసీలను మరోసారి మోసం చేయడానికి ప్రయత్నిస్తుందని అర్థమైంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చేసే ఇష్యూ సామరస్యపూర్వకంగా పరిష్కరించడానికి రిజర్వేషన్లు పెంచు, జీవో తీయాలి, అమలు చేయాలని ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే జీవో తీసి ఎమ్మడే నోటిఫికేషన్ ఇస్తే ఏ కోర్టు కూడా ఏం చేయాలి, ఆ తర్వాత చర్చ జరుగుతుంది. కానీ ప్రభుత్వం అట్లా చేయకుండా విద్యా ఉద్యోగ రిజర్వేషన్లు అంటే రాజ్యాంగ సవరణ జరగాలి, దాని మీద అందరూ ఒప్పుకుంటారు. అది ఇప్పుడు ఇంపార్టెంట్ కాదు. స్థానిక సంస్థల రిజర్వేషన్లదే చాలా ఇంపార్టెంట్. దీని మీద పెద్ద ఎత్తున ప్రభుత్వం స్పందించాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ప్రభుత్వం మోసం చేసి మేము పార్టీ పరంగా ఇస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితులు మాకు భిక్షమవుతుంది, చట్టం కావాలి, లేకపోతే పెద్ద యుద్ధమే జరుగుతుందని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.